రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్లు ఆయాలకు కొత్త బాధ్యతలు. అవును, రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్లకు ఆయాలకు కొత్త బాధ్యతలు అయితే వచ్చేస్తూ ఉన్నాయి. రాష్ట్రంలో అంగన్వాడీ కేంద్రాలను ప్లే స్కూళ్ళుగా ప్లే స్కూళ్లకు ధీటుగా తీర్చిదిద్దుతామని స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గారు అయితే తెలిపారు. ఆ మూడు నుంచి ఆరు సంవత్సరాలలోపు చిన్నారులు అంగన్వాడీ పూర్వ ప్రాథమిక విద్యలో ప్రవేశాలు పొందేలా అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమాన్ని అయితే విస్తృతం చేయాలన్నారు. కొత్త విద్యా సంవత్సరం నాటికి అంగన్వాడీ కేంద్రాలను పూర్తి స్థాయిలో సిద్ధం చేయాలని సూచించారు. సచివాలయంలో శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి అనిత రామచంద్రను, కమిషనర్ కాంతి వెస్లీతో కలిసి ఆయన అధికారులతో సమీక్షించారు. అంగన్వాడీ కేంద్రాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలి, వసతులు లేకుంటే సమీపంలోని ప్రభుత్వ భవనాల్లోకి తరలించాలి, ఎనభై ఐదు అంగన్వాడీ కేంద్రాల నిర్మాణ పనులు మొదలు పెట్టాలి అని మంత్రి అధికారులను ఆదేశించారు. అంగన్వాడీ మినీ కేంద్రాలకు పెరిగిన వేతనాన్ని జమ చేసేందుకు మంత్రికి మినీ అంగన్వాడీ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు అయితే వరలక్ష్మి గారి కృతజ్ఞతలు అయితే తెలిపారనమాట. సో ఈ విధంగా కొత్త బాధ్యతలు అయితే వస్తున్నాయి మొత్తం టీచర్లకు ఆయాలకు కూడా. ఎందుకంటే ఇక్కడ నుంచి స్కూల్ కింద ప్రీ స్కూల్ కింద అయితే ఎల్కేజీ యూకేజీ తరహాలో వీరికి అయితే చెప్పాలన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.